గత 39 సంవత్సరాలుగా ఇక్కడ ఈ అమ్మవారి సేవలు చేసుకోవడం జరుగుతుంది. అయితే నేను ఇక్కడికి గౌరవ అధ్యక్షుడిగా వచ్చి 14 సంవత్సరాల నుంచి కూడా మా ఆధ్వర్యంలో చేస్తున్నాం. ఎందుకంటే ప్రెసిడెంట్గా ఈయన, వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్గా గోపి గారు, ప్రెసిడెంట్గా మా సూరిబాబు గారు, సెక్రటరీగా నాగార్జున గారు, సూరిబాబు గారు, వీళ్ళందరూ కూడా కమిటీ సభ్యులు అందరూ కూడా ఇక్కడ మేము 14 సంవత్సరాలుగా ఈ అమ్మవారిది ఇక్కడ ఘనంగా ఉత్సవాలు చేయడం జరుగుతుంది. అయితే ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా ఇక్కడ మేము మరి మంచి విగ్రహం తీసుకుని వచ్చి ఇక్కడ పెట్టి భక్తులందరికీ కూడా ఇక్కడ కూడా కుంకుమ పూజలు స్టార్ట్ చేసి, అలాగే ప్రతిరోజు ఉదయం సాయంత్రం కూడా ఇక్కడ చండీ హోమం జరుగుతూ ఉంటది. అలాగే భక్తులందరూ కూడా వచ్చి ఇక్కడ రోజు మరి వాటికి కూడా కేర్ సిటీ మేము డ్రాలో తీసి వాళ్ళని ఇక్కడ ఏంచి ఆ భక్తులకు కూడా ఈ చండీ హోమం ఇవన్నీ జరిపించడం జరుగుతుంది. అలాగే నిత్యం కూడా ఇక్కడ ధూపదీప నైవేద్యాలతో మరి ప్రతిరోజు కూడా ఇక్కడ ఎంతో ఘనంగా పూజలు జరుగుతూ ఉంటాయి. అలాగే ఇక్కడ ఈ ఈ అమ్మవారి సమక్షంలో ఇక్కడ మేము స్థాపించిన అమ్మవారి ఈవిడ, అలాగే పక్కన మరి విజయదుర్గ అమ్మవారి గుడి ఆనుకుని ఉన్నది. మరి ఆ అమ్మవారిని పురస్కరించుకుని ఇక్కడ మేము అమ్మవారి విగ్రహం ఇవన్నీ పెట్టి కూడా జరిపించడం జరుగుతుంది. అలాగే ఈ చుట్టుపక్కల వ్యాపారస్తులు, అలాగే పోలీసు వారు, మీడియా వీరందరూ కూడా మాకు ఎప్పుడు కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా మరి వీళ్ళందరూ కూడా మాకు ప్రోత్సహించడం జరుగుతుంది. అలాగే మరి ఈ అమ్మవారిని 14 సంవత్సరాలుగా కూడా మేము ఇదే విధంగా ఎంతో ఘనంగా మరి చేయడం జరుగుతూ ఉంటది. అలాగే మేము అన్నదానం కూడా ఇక్కడ గ్రాండ్గా జరుపుతాము. ఈ చుట్టుపక్కల అందరికీ కూడా దగ్గర దగ్గర 10,000 మందికి మేము అన్నదానం చేయడం జరుగుతుంది అన్నదానం రోజు. అలాగే అమ్మవారి నిమజ్జనం కూడా మేము అదే విధంగా చేస్తాం. అమ్మవారి నిమజ్జనం రోజు కూడా ఈ వార్డు అంతా తిప్పి తిరిగి మొత్తం అంతా కూడా ఈ రెండు వార్డుల్లో ఆనుకుని ఉన్న వీధులన్నీ కూడా తిప్పి అమ్మవారిని కూడా నిమజ్జనం చేయడం జరుగుతుంది. మాకు కోఆపరేట్ చేసిన పోలీసు వారికి, అలాగే మున్సిపల్ అధికారులకు, మీడియా సిబ్బందికి, చుట్టుపక్కల ఉన్న వ్యాపారస్తులకు వీరందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం మీ ద్వారా. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఇలా తోడ్పాటు చేసి అమ్మవారు మరి మాతో ఇంకా ఘనంగా జరిపించుకుంటారని చెప్పేసి కోరుకుంటూ సెలవు.
అన్నదానము వచ్చే శుక్రవారం ఏ డేట్ వచ్చింది? ఈ శుక్రవారం కాక వచ్చే శుక్రవారం నాడు అన్నదానం జరుగుతుందండి. ఈ శుక్రవారం అయిపోగానే ఆ శనివారం రోజు అమ్మవారిని మేము నిమజ్జనం చేయడం జరుగుతుంది. అదే గోదావరి బండ మీద అయిపోగానే శుక్రవారం నాడు మేము అన్నదానం చేయడం జరుగుతుంది.
బయట దేవీ నవరాత్రులు ఆదరణ తగ్గింది, ఎందువల్ల అంటారు?
తగ్గిందని మీరు అనుకున్నారు. ఈ రోజు మరి మాకు ఇక్కడ ఎప్పుడూ లేని విధంగా జనం వస్తున్నారు. ఈ సంవత్సరం ఎప్పుడు కూడా జనం అంటూ వచ్చేవారు. ఈరోజు మాకు ఇక్కడ నిలబడి స్టాగ్నేట్ అయిపోయి అంతమంది భక్తులు వస్తున్నారు. అంటే పెట్టడం ఈ అంటే కొంచెం అంటే మీ ఉద్దేశం ఏంటంటే అమ్మవారు స్థాపించడం, విగ్రహాలు పెట్టడం తక్కువైందని. Okay okay. ఈరోజు ఒక విగ్రహం పెట్టి ఇక్కడ పూజ చేయించాలంటే పోలీస్ పర్మిషన్ కావాలి, మున్సిపల్ పర్మిషన్ కావాలి, చుట్టుపక్కల వారు ఇబ్బంది ఉండకూడదు, ఇవన్నీ చేసుకురావాలి. ఇవన్నీ చేసుకుని రావాలంటే మరి కొంతమంది అయితే చాలా ఇబ్బంది పడతారు. ఈ మున్సిపల్ పర్మిషన్ కానీ, పోలీస్ పర్మిషన్ కానీ, ఈ చుట్టుపక్కల వారి ఇబ్బందికి కానీ మొత్తం అన్ని దానివల్ల ఇవన్నీ మనం తిరిగి చేసే కొంచెం శ్రమతో కూడుకున్న పని ఇది. కాబట్టి కొంతమంది చాలామంది దానివల్ల విగ్రహాలు స్థాపించడం జరుగుతుంది. అయినా కూడా ఆ పక్క విగ్రహం ఎవరన్నా పెడితే వీరందరూ కూడా మంచి తోడ్పాటు చేస్తున్నారు, మంచి సపోర్ట్ చేసి అందరూ కూడా రావడం జరుగుతుంది.
మన గుడిలో ఈ నవరాత్రుల సందర్భంగా ఏమేమి పూజలు చేస్తారు?
మేము ఇక్కడ ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం చండీ హోమం జరుగుతుందండి. పొద్దున్న 8 గంటల నుంచి ఇక్కడ కుంకుమ పూజలు స్టార్ట్ అవుతాయి. అలాగే ఇప్పుడు ఇక్కడ మాకు నాగదేవత కూడా ఉన్నది, నాగదేవత. అలాగే మరి శుక్రవారం మంగళవారం కూడా ప్రత్యేక పూజలు జరుగుతాయండి నాగదేవత పెట్టుకుని. అలాగే మాకు వేప చెట్టు, రాగి చెట్టు కూడా ఇక్కడ కలిపి ఉండడం జరిగింది అమ్మవారికి. ఆ అమ్మవారికి కూడా మేము ప్రతిరోజు నిత్యం పూజలు జరుగుతూ ఉంటాయి. అమ్మవారికి అభిషేకాలు ప్రతిరోజు కూడా నిత్యం కూడా విజయదుర్గ అమ్మవారికి ఇక్కడ అభిషేకాలు జరుగుతాయి, నైవేద్యాలు ఇవన్నీ కూడా జరుగుతాయి. అంటే మేము ఎటువంటి ప్రోగ్రామ్స్ పెట్టమండి, ఓన్లీ పూజలు. నెక్స్ట్ శుక్రవారం అగ్నిగుండం ఉంటుందండి. ఈ అగ్నిగుండంలో భవానీ భక్తులు అందరూ, భవానీ మాలలో ఉన్న వాళ్ళు రాజమండ్రి నుంచి అందరూ కూడా ఇక్కడికి వస్తారు.
ఏ తారీఖు అంటే
శుక్రవారం ఏ తారీఖు వచ్చింది? 20 హోమగుండం 20 తారీఖు శుక్రవారం నాడు జరగడం జరుగుతుంది. ఆ రోజు
మళ్ళీ చెప్పండి, ఇప్పుడు డేట్ చెప్పండి.
సుమారు ఎంతమంది పాల్గొంటారంటే అగ్నిహోమం
200 మంది వస్తారు. 200 మంది భవానీ భక్తులు వస్తారు.
భవానీ
భక్తులు వస్తారు మా వాళ్ళు, మా వారి చుట్టుపక్కల నుంచి కూడా.
వాటి అందరూ వస్తారు.
అంటే ఆ రోజు మేము భవానీ మాలలో ఉన్న వాళ్ళే ఆ అగ్నిగుండం తాకడం జరుగుతుందండి.
సార్ చెప్పండి భవానీ.
26 శుక్రవారం ఇక్కడ అగ్నిహోమంలో అగ్నిగుండంలో భవానీ అమ్మవార్లు మాలలు ధరించిన వారు అందరూ కూడా ఇక్కడ నిప్పుల మీద నడవడం జరుగుతుందండి. ఎందుకంటే రాజమండ్రి అంతటా కూడా ఇక్కడికి వస్తారు. కనీసం లేదంటే 200 మంది పై భక్తులే ఇక్కడికి వచ్చి ఆ రోజు అమ్మవారి ఆ ఆశీర్వాదాలతో మరి అగ్నిగుండం మీద నడుస్తూ జరుగుతున్నది. ఇన్ని సంవత్సరాల నుంచి జరుపుతున్నాం కానీ ఎప్పుడు కూడా అమ్మవారు మాకు ఎటువంటి చిన్న ఆటంకం కూడా రాకుండా అగ్నిగుండంలో కూడా నడిచినా కూడా ఎటువంటి భక్తులకి ఎటువంటి అపాయం లేకుండా ఎప్పుడు కూడా ఎంతో మరి భక్తి శ్రద్ధలతో చేసిన దానికి అమ్మవారు కూడా మాకు కరుణించి ఎటువంటి చిన్న ఆటంకం కూడా లేకుండా చాలా బాగా జరుగుతుంది ఆ రోజు.
మీ పేరండి?
నా పేరు బట్లంకి ప్రకాష్ అండి. నేను ఎక్స్ కార్పొరేటర్. ఈ వార్డుకి 27వ వార్డుకి ఎక్స్ కార్పొరేటర్,
గౌరవ
ఈ గుడికి గౌరవ అధ్యక్షుడు.
సంఘంలో నిల్చోండి.